హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమ్మ తోడు అడ్డంగా నరికేస్తా, ఇది ఒక పాపులర్ తెలుగు సినిమా డైలాగు. ఇప్పుడు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అటు ఇటుగా ఇలాంటి డైలాగే చెప్పారు. బీహార్లో పర్యటిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు బీహార్ భూమి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, భారతదేశం మీద ఉగ్రదాడి చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టను, కలలో కూడా ఊహించని శిక్షలు పడతాయి వాళ్ళకి, ఉగ్రవాదిగా ఈ భూమి మీద ఉండనివ్వను అని చెప్పేసి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని కూకటి వేలతో సహా పెకిలించి వేస్తాను అని చెప్పేసి భారతదేశ ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ గారు బీహార్లో చెప్పారు. ప్రతీకారేక్ష అంటే భారత్ ఇది టూరిస్టుల మీద జరిగిన దాడి కాదు, భారతదేశం మీద జరిగిన దాడిగా నేను భావిస్తున్నానని చెప్పేసి భారతదేశ ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇప్పటికే భారతదేశ ప్రభుత్వం ఇది పాకిస్తాన్ చర్యగా ఇప్పటికే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత తీవ్రవాదులు కొంతమంది భారతీయ వస్త్రధారణలో వచ్చి, భారతీయ మిలిటరీ వస్త్రధారణలో వచ్చి భారతీయుల మీద చేసిన దాడి ఏదైతే ఉందో అది కూడా మతమడిగి మరీ చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా అందరూ చెప్తా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు మనకి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. ఇప్పటికే పాకిస్తాన్ మీద దౌత్యపరమైన సంబంధాలన్నీ కట్ చేస్తున్నట్టు కూడా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు నిన్న కేబినెట్ మీటింగ్ తర్వాత సంచలన నిర్ణయాలు ప్రకటించారు. ఇప్పటికే పాకిస్తాన్కి పోతున్నటువంటి సింధు జలాలని నిలిపివేస్తున్నట్టు కూడా భారతదేశ ప్రభుత్వం ప్రకటించింది. భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులు, టూరిస్టులుగా వచ్చినటువంటి వాళ్ళు వారం లోపల వాళ్ళ సొంత దేశానికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి కూడా భారతదేశం చెప్పడం జరిగింది. అది మాత్రమే కాదు, భారతదేశానికి సంబంధించిన ట్విట్టర్ అకౌంట్స్ ఏవి కూడా ఇండియాలో ఓపెన్ కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ట్విట్టర్ మేనేజ్మెంట్ కూడా భారతదేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లేఖ రాయటం జరిగింది. ట్విట్టర్ కూడా దాన్ని అంగీకరించడం జరిగింది. పాకిస్తాన్కి సంబంధించిన ట్విట్టర్ అకౌంట్స్ ఏవి కూడా మన దేశంలో ఓపెన్ కాబోవటం లేదు. ఇదే కాదు, పాకిస్తాను దౌత్య కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని కూడా తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోమని చెప్పేసి ఒక నిర్ణయం కూడా వెలు వెలువడినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు పాకిస్తాన్తో తాడో పేడో తేల్చుకోవడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుందా అనేటువంటిది కూడా తీవ్రవాదుల, ఉగ్రవాదుల పట్ల కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా రియాక్ట్ కాబోతుంది అనేటువంటిది కూడా. ఎందుకంటే బయటకు ఎవరు కూడా సర్జికల్ స్ట్రైక్స్ ఇలాంటివి చెప్పరు, ఒక్కసారిగా చేసేస్తారు. ఇప్పుడు పీఓకే ఏదైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో దాని మీద అక్కడే ఉగ్రవాదులు శిబిరాలు ఏర్పాటు చేసుకొని, అక్కడే మీటింగ్లు పెట్టుకొని, అక్కడే ప్లాన్లు గీసుకొని భా భారత భూభాగం యొక్క కాశ్మీర్ మీద ఈ చర్యలు చేసినట్టు కూడా ఇప్పటికే సమాచారం భారత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద ఎవరైతే ఈ దాడులు చేసి తలదాచుకున్నారో వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్స్ జరగబోతున్నాయా అనేటువంటిది కూడా ఇప్పటికే మనకి సమాచారాలు నేషనల్ మీడియా నుంచి అంతా ఉన్నాయి. సర్జికల్ స్ట్రైక్స్ కాదు, అంతకు మించి కూడా ఏదో బిగ్ ప్లాన్ జరగబోతా ఉంది. పీఓకేని మన వశం చేసుకోవడానికి, అది మన భూభాగం మన చేతుల్లోకి తీసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం డిసైడ్ కాబోతా ఉంది అనేటువంటి ఇది కూడా మనకి తెలుస్తూ ఉన్నటువంటి నేషనల్ మీడియా ఇస్తున్నటువంటి కథనాల ప్రచారం. సరే, ఏది ఏమైనా చాలా తీవ్రంగా జరిగినటువంటి చర్య మీద ప్రధాని నరేంద్ర మోడీ గారు రియాక్ట్ అయ్యారు. నిన్న నుంచి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే చాలా కీలకం. నిన్న సౌదీ అరేబియా పర్యటనలో ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు. భారతదేశ ప్రధానిగా సౌదీ అరేబియా అనేటువంటి Saudi Arabia Islamic spiritual head, Islamic country, అక్కడ ఘన స్వాగతం లభించింది, ఘన స్వాగతం లభించింది. మా ఊరు కాదు, ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ కళ్ళు బయలుగొమ్మేలా మనకి ఘన స్వాగతం సౌదీ అరేబియాలో లభించింది. భారతదేశంలో సౌదీ పెట్టుబడులు రాబోతున్నట్టు అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. ఈరోజు ఈ ఉగ్రదాడిని కూడా సౌదీ అరేబియా ప్రభుత్వం ఖండించింది. అలాంటి సమయంలో ఇంకొక వైపు భారత భారతదేశంలో అమెరికా ఉపాధ్యక్షులు జేడీ వాన్స్ పర్యటిస్తున్నటువంటి సందర్భంలో ఒకవైపేమో సౌదీలో మన ప్రధాని పర్యటిస్తున్నారు, అమెరికా ఉపాధ్యక్షుడు మన దేశంలో పర్యటిస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో అదును చూసి పాకిస్తాన్ చేసినటువంటి ఈ పిరికి చర్య ఏదైతే ఉందో, పిరికి చర్య అని ఎందుకంటున్నానంటే డైరెక్ట్గా మన ఆర్మీతో తలపలేక మన దేశంలోకి మన దుస్తులు ధరించేసి మన నిరాయుధులైనటువంటి టూరిస్టుల మీద చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా పిరికి పంద చర్యగానే మనం భావించాలి. అలాంటి చర్య ఏదైతే ఉందో ప్రపంచం మొత్తం కూడా ఖండిస్తూ ఉంది. భారత ప్రధాని తీవ్రమైన వ్యాఖ్యలతో, తీవ్రమైన ఇంత ఇంతకుముందు ఇంత తీవ్రమైన వ్యాఖ్యలతోటి ప్రధానమంత్రి గారు ఎక్కడా కూడా చెప్పింది లేదు. అంత తీవ్రమైనటువంటి పదజాలాన్ని మోడీ గారు వాడారు కాబట్టి ఏదో ఒక బిగ్ ప్లానే మోడీ గారు చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, భారత ప్రభుత్వం చాలా సీరియస్గా రియాక్ట్ కాబోతోంది. ఈ ఉగ్రవాదుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఖతం చేయటానికి, ఈ భూమి మీద లేకుండా చేయటానికి ఎవరైతే ఇరవై ఆరు మంది భారతీయులను చంపారో, అది కూడా వాళ్ళ భార్యల ముందు, వాళ్ళ పిల్లల ముందు, వాళ్ళు చూస్తుండగానే చంపారు. చంపుతూ కూడా వాళ్ళు చాలా క్లియర్గా నా నా భర్తను చంపేశావు, నన్ను కూడా చంపేయని ఒక భార్య అడిగితే మీరు బతుకుండాలి, మీరు మోడీకి చెప్పుకోపోండి అని చెప్పేసి అన్నారంట. ఎంత ధైర్యం వాళ్ళకి, ఎంత ధైర్యం వాళ్ళకి, భారతదేశ ప్రధానికి చెప్పుకొని పోండి అంటారా? ఇవాళ వాళ్ళ అంటే వాళ్ళు ఏదో అనుకున్నారు, మేము ఈ దాడి చేస్తే భారతీయుల ధైర్యం దెబ్బతింటుంది, భారతీయుల ఐక్యత దెబ్బతింటుంది, భారతదేశంలో ఇంటర్నల్ సంఘర్షణ వస్తాయి, మతపరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, ఏదో ఎక్స్పెక్ట్ చేశారు. కానీ భారతదేశం యూనిటీగా ఉంది. ఈ దాడిని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఏకతాటిగా we need and we want revenge అని చెప్పేసి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఏకధాటిగా నినదిస్తున్న పరిస్థితి. నేను చూశాను ఒక వీడియో, నెల్లూరులో మన తెలుగువాడు అంటే నెల్లూరులో అతనుది, కానీ బెంగళూరు సెటిల్ అయ్యాడంటే వాళ్ళు కాశ్మీరు టూర్కి వెళ్ళారు. మధుసూదన్ రావు గారు అని చెప్పేసి అతన్ని చంపేయటం జరిగింది. నిన్నటి ఉగ్రదాడిలో అతను చనిపోవటం జరిగింది. అతని చిన్న కుమారుడు, అంటే కుమారుడు చాలా చిన్న వయసు, నా తెలిసి ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాల కన్నా తక్కువే ఉంటాయి. అతను చెప్తా ఉన్నాడు, నేను మధుసూదన్ రావు సన్ అని చెప్పేసి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అంటే అతనిలో కూడా ధైర్యం చావాలో చూడండి. చిన్న పిల్లవాళ్ళలో కూడా ధైర్యాన్ని చంపలేకపోయింది ఉగ్రదాడి. ఇక భారతీయులు మొత్తంలో ఐ అదే ధైర్యాన్ని ఎక్కడ చంపగలరు వాళ్ళు? చిన్న పిల్లవాడి ధైర్యాన్ని కూడా చెదర్చలేకపోయారు. ఎవరైతే చనిపోయారో అతని పిల్లవాడి ధైర్యం కూడా చెదరలేదు, అతని కుటుంబం ధైర్యం చెదరలేదు. ఇంకా వాళ్ళు ప్రౌడ్గా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఏ ఏది ఏమైనా సరే ఇది భారతదేశం వదిలిపెట్టేదే లేదు, ఖచ్చితంగా ఉగ్రవాదం యొక్క అంతు చూస్తామని చెప్పేసి మోడీ గారు చేసినటువంటి ప్రకటన. ఇప్పుడు ఏం యాక్షన్ ఉండబోతుంది అనేటువంటిది ఈగర్లీ ఇండియా మొత్తం కూడా వెయిటింగ్. ఇప్పటికే పాకిస్తాన్ మీద చర్యలు స్టార్ట్ అయిపోయాయి, దౌత్యపరంగా ఉన్నటువంటి సంబంధాలన్నీ కట్ అయిపోతూ ఉన్నాయి. ఇప్పటికే సింధు జలాలు కట్ చేయడం జరిగింది. సింధు జలాన్ని కనుక ఆఫ్ చేస్తే పాకిస్తాన్ ఒక ఎడారిగా మారే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఇప్పుడు ఏ పరిస్థితుల్లో నిజానికి ఉందంటే ఒక రకంగా వాళ్ళకి రాజకీయంగా అస్థిరత, రాజకీయంగా కొట్లాట, ప్రధానమంత్రులే జైలుకు పోయే పరిస్థితి, అవినీతి, కుంభకోణాలు, ఇబ్బందులు, ఇంకోవైపు ప్రజల వైపును చూసినప్పుడు ఆకలి కేకలు. ఒక రొట్టె కోసం పాకిస్తాన్ కొట్టుకునే పరిస్థితిలో ఉంది. రొట్టె కోసం పాకిస్తాన్ ప్రజలు ఒకరినొకరు కొట్టుకునే పరిస్థితిలో ఉన్నారు. ఏదో వరదలు వచ్చినప్పుడు పురియాల ప్యాకెట్ కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, కానీ వరద రాకుండానే పాకిస్తాన్ ఆ పరిస్థితిలో ఉంది. రొట్టెలు కొట్టు రొట్టెల కోసం కొట్టుకునే పరిస్థితిలో ఉంది. ఇలా పాకిస్తాన్ తీవ్రమైన పేదరికం, తీవ్రమైన నిరుద్యోగం, తీవ్రమైన ఆర్థిక అసమానతలు, ఆ పరిస్థితులు ఇవాళ పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్లో పెట్టుబడి పెట్టేందుకు కానీ, పాకిస్తాన్ నమ్మేందుకు కానీ, ఈవెందో తోటి ఇస్లామిక్ దేశాలు కూడా రెడీగా లేవు. ఇప్పుడు సౌదీ అరేబియా పాకిస్తాన్ నమ్మిద్దా? రూపాయి పెట్టుబడి పెట్టిద్దా? పెట్టదు. ఆ పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. ఇవాళ ఆ పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా పేరు ఉచ్చరించకుండా మోడీ గారు ఇచ్చినటువంటి ఏదైతే బిగ్ స్టేట్మెంట్ ఉందో అది వాళ్ళు చెమటలు పట్టించక తప్పదు అనేటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేటువంటిది.